Hi hi, welcome back to my channel. జై శ్రీకృష్ణ. శ్రీ శ్రీ కనకమ్మ తల్లి మహోత్సవం జరుగుతుంది కదా చినవాల్తేరులో. అమ్మవారి రూపాలు కొన్ని చూద్దాం. ఇది అమ్మవారి గుడిలోని కృష్ణుడి రూపం, శ్రీకృష్ణ దర్శనం చూడండి. అమ్మవారి దర్శనాలు కూడా చాలా ఉన్నాయి. అమ్మవారి దయకి కృపా కటాక్షాలకి మీరందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నా. ఓం నమ శివాయ. ఇది ముత్యాలమ్మ తల్లి గుడి, సిబిఐ ముత్యాలమ్మ తల్లి అని పండగలో అలంకరించారు. పండగ మహోత్సవాలన్నీ చాలా బాగా జరుగుతున్నాయండి ఈ సంవత్సరం 2025. శనివారం చాలా బాగా అలంకరిస్తున్నారు. అమ్మవారు పసుపు కుంకుమతో అలంకరించారండి. గాజులతో అలంకరించారు. గాజులమ్మ తల్లిగా అలంకరించారు. ముత్తైదువులకి గాజులు ఎంతో అపురూపం కదండి, అందుకని గాజులతో అలంకరించారు. ముత్యాలమ్మ తల్లి పండగ రోజున, మహోత్సవం రోజున అలంకరించారు. అమ్మవారిని చక్కగా చాలా రకాలుగా అలంకరించారు చూడండి. రకరకాల పళ్ళతోటి అలంకరించారు. ధనలక్ష్మి అమ్మవారి రూపంలో అలంకరించారండి. ఇది శాకాంబరి అమ్మవారి రూపంలో అలంకరించారు అమ్మవారిని. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Thank you.